నేనేమంటానంటే అప్పట్లో బిన్ లాడెన్ ఉన్నాడు కదా, వరల్డ్ ట్రేడ్ సెంటర్స్ని మీద దాడి చేసి మొత్తానికి కూల్చేశాడు. అలా కాకుండా అప్పట్లో ట్రంప్ టవర్స్ మీద వేసేసి ఉంటే పీడ వదిలిపోతున్నాము, మనకి ఇంత దాకా వచ్చేది కాదు. హాయ్. రీసెంట్గా ట్రెండింగ్ అవుతున్న టాపిక్ ఏంటంటే us ప్రభుత్వం మన india మీద మన india ప్రోడక్ట్ల ఎగుమతి మీద దగ్గర దగ్గర యాభై శాతం పైగా ట్యాక్స్, అంటే యాభై శాతం పైగా టారిఫ్స్ పెంచిందని, అలాగే పెనాల్టీలు ఇతర ఇతర పెనాల్టీలు వర్తించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ప్రకటించడం జరిగింది. నాకు తెలియక అడుగుతా, వాళ్ళ యొక్క విదేశాంగ పాలసీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఆ పాలసీని నెరవేర్చుకోవడానికి ఇతర దేశాల మీద టారిఫ్లు విధిస్తానని బెదిరించి మన భారతదేశం లాంటి వాటి మీద అయితే డైరెక్ట్ టారిఫ్స్ వేసి ఏంటంటే అది అది అసలు పాలన. అంతేకాకుండా ట్రంప్కి nobel prize అవార్డు ఇచ్చేయాలంట. ఏ విధంగా ఇచ్చేస్తారు? Pakistan వాళ్ళు ఎవరైతే ఉగ్రవాదులకు సెక్యూరిటీ ఇస్తున్నారో ఆ ఉగ్రవాదులు మన యొక్క ఇండియన్ సివిలియన్స్ మీద దాడి చేశారు. అది ప్రపంచం మొత్తం అందరికీ తెలుసు. మనోడు ఏమంటున్నాడు, నేను india కి Pakistan కి ఏదైతే యుద్ధం జరిగిందో ఆ యుద్ధాన్ని ఆఫ్ చేశాను అని అంటున్నాడు. అసలు india కి Pakistan కి యుద్ధం ఏంటి? మనోళ్ళు ఏం చేశారు? Pakistan లో ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ ఉగ్ర స్థావరాలని స్మాష్ చేశారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, Pakistan అనేది ఉగ్ర స్థావరానికి నిలయం. అలాంటి Pakistan తో ట్రేడ్ డీల్ పెట్టుకుంటాడంట మనోడు. మనల్ని కూడా Pakistan తో ట్రేడ్ డీల్ చేయడానికి రమ్మంటున్నాడు. ఇది చేసినందుకు Pakistan కి india కి వార్ ఆఫ్ చేసాడంట. అలాగే రష్యా ఉక్రెయిన్ వార్ ఆఫ్ చేయబోతున్నాడంట. అందుకనే మనోడికి nobel prize అవార్డు ఇచ్చేయాలంట. అసలు అర్థముందా? ఇంకొక విషయం, రీసెంట్గా మనోడు ట్రంప్ మన india మీద టారిఫ్స్ వేయడం అయితే జరిగింది. ఈ టారిఫ్స్ కారణంగా ఒకటి టెక్స్టైల్స్ అండ్ రెడీమేడ్ సెక్టర్ ఏదైతే ఉందో అది బాగా నష్టం అయితే చూస్తుంది. యూపీలోను చెన్నైలోను వీటికి సంబంధించిన ఇండస్ట్రీస్ కొద్దిగా యాక్టివ్గా ఉంటాయన్నమాట. అంతేకాకుండా యూఎస్కి ఎక్కువ ఉత్పత్తి చేసే ఈ ఇండస్ట్రీసే. ఈ కారణం చేత ముప్పై శాతం పైగా ఎగుమతి తగ్గిపోయి కొన్ని వేల మంది ఉద్యోగాలు నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ కారణం చేత అరవై బిలియన్ డాలర్ల పైగా మన india నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అందుకు ట్రంప్కి nobel prize అవార్డు ఇచ్చేయాలా? ఇంకొకటి జెమ్స్ అండ్ జ్యువెలరీస్. ఈ జెమ్స్ అండ్ జ్యువెలరీస్ మీద కూడా అధికంగా ట్యాక్స్ వేయడం అయితే జరిగింది. ఈ కారణం చేత ఏంటంటే ఈ జెమ్స్ అండ్ జ్యువెలరీస్లో లక్ష డెబ్బై వేలు ఉద్యోగాలు పోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ట్రంప్ చేసే విచిత్ర విచిత్రమైన పనులకి మన ఇండియానే ఊరుకుంటుందా? ఒకవేళ మన ఇండియన్ మార్కెట్ de dollarization వైపు ఫోకస్ పెట్టి అడుగు వేస్తే us పరిస్థితి ఏంటండి? రష్యా దగ్గర ఆయిల్ తీసుకున్నందుకు ఇరవై ఐదు శాతం పైగా మన మీద ట్యాక్స్ అయితే వేశాడు. ఒకవేళ రష్యా దగ్గర మనం ఆయిల్ తీసుకోలేదు, us ప్రభుత్వం మనకి ఇవ్వగలదా? ఒకటి ఫ్రెండ్స్, మన భారతదేశం సంక్షోభంలో ఆపర్చునిటీని వెతుక్కునే రకం. ట్రంప్ చేసే ఈ చేష్టలకి మనోళ్ళేం ఊరుకునే ప్రసక్తే లేదు. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే us ప్రభుత్వం కొన్నాటికి రాయితీలు ఇచ్చిందంట. నిజంగా దేవుడు. ఏంటంటే ఒకటి pharma products, ఇంకొకటి కొన్ని కొన్ని ఎలక్ట్రానిక్ ప్రొడక్ట్స్. దమ్ముంటే ట్రంప్కి చెప్పండి, pharma products మీద టారిఫ్స్ చేయమని. వేయగలడా?
అంత సీన్ ఉందా? ఫార్మా ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో మన ఫార్మా ప్రోడక్ట్స్ వాళ్ళకి సప్లై చేయడం మానేయాలి. అప్పుడేంటి US పరిస్థితి? మనోళ్ళు ఆల్రెడీ సంస్కరణలు, కొత్త కొత్త పాలసీలు అయితే తీసుకుని రావడం జరుగుతుంది. అందులో ఒకటి మన దేశీయంగా బలపడడానికి ఒకటి జిఎస్టీలో పాలసీలు అనమాట. ఐదు పద్దెనిమిది స్లాబ్లోంచి పన్నెండు ఇరవై ఎనిమిది స్లాబ్లు ఏవైతే ఉన్నాయో అవి క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. అది కూడా మధ్య తరగతి కుటుంబాలను ఫోకస్ చేస్తూ. ఇంకొక విషయం ఏంటంటే ఇతర మార్కెట్ల మీద ఫోకస్ చేయడం. యూఏఈ కావచ్చు, రష్యా కావచ్చు, సౌత్ కొరియా కావచ్చు, జపాన్ కావచ్చు, ఇలాంటి నలభై దేశాల పైగా మన ఇండియన్ ప్రభుత్వం మార్కెటింగ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే దగ్గర దగ్గర ఐదు వందల నలభై శాతం పైగా ఎగుమతి జరిగే అవకాశాలు అయితే ఉంది. అప్పుడు ఈ US మార్కెట్ ఎంతండి? Left leg left leg U S వరల్డ్ది ఎప్పుడైనా సరే ఒకటే వైఖరి, హీఈస్ అల్టిమేట్ ఆపర్చునిటిస్ట్, అవకాశవాదులు. అప్పుడు బిన్ లాడెన్ వరల్డ్ ట్రేడ్ సెంటర్ని కూల్చేసినప్పుడు Pakistan అనేది ఉగ్రవాదం కంట్రీ అని చెప్పి ప్రమోట్ చేసింది వీళ్ళు. ఇప్పుడేంటి పక్క పక్కనే వేసుకుని తిరుగుతున్నారు. ఇప్పటికైనా సరే మన భారతదేశం కళ్ళు తెరిచి ఆత్మనిర్భర్ భారత్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి మన దేశీయంగా బలపడుతూ, అలాగే ప్రపంచంలో ఉన్న నలభై దేశాలకి ఏదైతే మార్కెటింగ్ చేయబోతున్నారో వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసి అవి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. ఇది ఇవాళ నా వీడియో. నా వీడియో కానీ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ నేను ఏదైనా పాయింట్ మిస్ చేస్తే కనుక కామెంట్స్లో పెట్టండి. అలాగే నా కంటెంట్ నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.